ఈరోజు శివునిపల్లి గ్రామంలో మనము ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పండించిన పంట తక్కువ ధరకు అమ్ముకోవద్దు, అగ్గువకు అమ్ముకోవద్దు, ఆగమాగం కావద్దు. ప్రభుత్వమే కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ధాన్యం కొంటున్నది కాబట్టి రైతులకు మంచి ధర, మద్దతు ధర లభించే అవకాశం ఉంటుంది. ఒకవేళ ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయకపోతే మిల్లర్లందరూ కుమ్మక్కై తక్కువ ధరకు రైతుల నుంచి వడ్లు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు సన్న రకాలకు 2389 రూపాయలు క్వింటల్కు, దొడ్డు రకానికి 2369 రూపాయలు మనము చెల్లిస్తున్నాం. ఈ కేంద్రాలను కనుక ఏర్పాటు చేయకపోతే మనకు 1800, 1900కు క్వింటాల్కు ఎక్కువ ధర రాదు. దయచేసి ఇది రైతులు అర్థం చేసుకోవాలి. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వం ఏర్పాటు చేయడంలోని ముఖ్యోద్దేశం ఏంటి అంటే రైతులకు మద్దతు ధర లభించాలని, రైతు అగ్గువకు అమ్ముకోవద్దని, ఆగమాగం కావద్దు, అప్పులపాలు కావద్దు అనేదే మన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను సవినయంగా తెలియజేసుకుంటాను. తెలంగాణ వ్యాప్తంగా ఏర్పాటు చేసిన ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా రైతు పండించిన పంటనంతా కొనుగోలు చేయాలని, చివరి గింజ వరకు కూడా కొనాలని, దాని కొరకు ఈ వానాకాలం పండిన పంటను కొనుగోలు చేయడానికే, ధాన్యాన్ని కొనుగోలు చేయడానికే ప్రభుత్వము 23,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నది. ఈసారి ఒక గొప్ప నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నది. ఎవరైతే సన్నాలు ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చి అమ్ముతారో సన్నాలకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇచ్చేది ఏదైతుందో వాళ్ళు అమ్మిన ధాన్యము ధరతో పాటు ఈ బోనస్ కూడా కలిపి వాళ్ళ అకౌంట్లోకి వారం రోజుల లోపట్నే వేయాలనేది ప్రభుత్వం ఆలోచన. అంటే గతంలో సన్నాలు అమ్మితే ఆ సన్నాల బోనస్ రావడానికి కొంత ఆలస్యమైంది, రాలేదు, అదే చెప్తున్నా, రాలేదు. కానీ ఈసారి అలా కాకుండా ఇప్పుడు మీరు అమ్మిన వెంటనే మీ ధాన్యానికి వచ్చే డబ్బుతో పాటుగా బోనస్ సన్నాలకు క్వింటాల్కు 500 రూపాయల బోనస్ చొప్పున ప్రభుత్వం మీకు వారం రోజుల లోపట్నే చెల్లించబోతున్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఒక విషయాన్ని ప్రజలందరూ, రైతులందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇవాళ 2389 రూపాయలకు క్వింటల్కు సన్నాలను కొని, 2369 రూపాయలకు క్వింటల్కు దొడ్డు రకాన్ని కొని ప్రభుత్వం ముందుగా మీకు డబ్బులు చెల్లించి ఆ తర్వాత దాన్ని మిల్లర్లకు అమ్మితే అది 2000 రూపాయలకు, 2100 రూపాయలకు అమ్ముడుపోతుంది. ఆ రకంగా ప్రభుత్వానికి ప్రతి పంట పైన 4 నుంచి 5 వేల కోట్ల రూపాయల నష్టం వస్తుంది. అయినా కూడా రైతుల కొరకు భరించాలనే ఆలోచనతోని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నది.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం రైతు సంక్షేమాన్ని కోరుకునే ప్రభుత్వం. మన రాష్ట్రంలో ఉన్న రైతు సంక్షేమ కార్యక్రమాలు, వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి తీసుకుంటున్న నిర్ణయాలు వేరే రాష్ట్రాలలో లేవు. ఇది వాస్తవం. మన రాష్ట్రంలో 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రూపాయల పంట రుణాలను మాఫీ చేసినాం. ఇది ఒక గొప్ప చరిత్ర, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. అదేవిధంగా 9 రోజులలో రైతులకు పెట్టుబడి సహాయం కింద 9,000 కోట్ల రూపాయలు అందించినాం. అదొక చరిత్ర. సన్నాలకు 500 రూపాయలు క్వింటల్కి ఇవ్వడము ఒక చరిత్ర. రైతుకు నష్టం జరగవద్దు, రైతు అప్పుల పాలు కావద్దు అనేదే తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆలోచన అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. దాంతో పాటుగా ఇవాళ మనము శివునిపల్లి, స్టేషన్ గన్పూర్, చాగల్ 3 గ్రామాలను కలిపి మనము మున్సిపాలిటీ చేసుకున్నాం. మున్సిపాలిటీలో చాలా పనులు ఉన్నాయి, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మున్సిపాలిటీలో మన గ్రామాల్లో సీసీ రోడ్లు సరిగా లేవు, మురికి కాలువలు సరిగా లేవు, లైటింగ్ సరిగా లేదు, రోడ్లు సరిగా లేవు, అనేక రకాలైన ఇబ్బందులు ఉన్నాయి. దానిని గుర్తించి అధికారులతో 1-2 సార్లు మాట్లాడి 50 కోట్ల రూపాయల నిధులను అభివృద్ధి కార్యక్రమాల కొరకు మన మున్సిపాలిటీకి తీసుకురావడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అవి ఇప్పుడు ఎస్టిమేట్లు తయారు చేస్తున్నారు. ఈ ఎస్టిమేట్లు పూర్తి కాగానే త్వరలోనే వీలైతే ఈ నెలలోనే టెండర్స్ పిలిచి వచ్చే నెలలో పనులు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆనాడు వేసుకున్న రోడ్లు, ఆనాడు వేసుకున్న పనులే తప్ప ఈనాడు కొత్తగా గత 10-15 సంవత్సరాల నుంచి జరిగింది ఏం లేదు, ఒరిగింది ఏం లేదు. ఇప్పుడు 50 కోట్ల రూపాయలంటే శివుని పెళ్లికే దాదాపు 10-15 కోట్ల రూపాయలు వస్తాయి. ఆ రకంగా మనం శివుని పెళ్లిలో ఉన్న ప్రధాన రహదారులు కానీ, మురికి కాలువలు కానీ, ఇంకా పెండింగ్ పనులు ఏమున్నా కూడా వాటన్నింటినీ కూడా చేసుకునే అవకాశం ఉంటుందనే విషయాన్ని నేను మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. దయచేసి పేద ప్రజల సంక్షేమాన్ని కోరే, రైతు సంక్షేమాన్ని కోరే ఈ ప్రభుత్వానికి మీ ఆశీర్వాదం ఉండాలి. ఈ ప్రభుత్వానికి మీరు అండగా ఉండాలి. ఇవాళ ధాన్యం కొనుగోలు కేంద్రాలన్నీ కూడా మహిళా సంఘాలకు ఇవ్వడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఒక నెల రోజులు, బహుశా ఒక నెల ఉంటుంది, ఒక నెల రోజులు ఉంటే వీళ్ళు సరిగా పనిచేస్తే కనీసం 2 లక్షలకు తగ్గకుండా కమిషన్ వస్తుంది. నాకు ఇప్పుడే చూశాను, నేను ఇక్కడ మీ దగ్గర దాదాపు 15,000 క్వింటల్ల ధాన్యం దిగుబడే అవకాశం ఉన్నది. ఒక 10,000 క్వింటళ్ళు మీరు కొన్న 3 లక్షల రూపాయల కమిషన్ వస్తుంది. 3 లక్షల కమిషన్ అంటే నెల రోజులు కష్టపడ్డందుకు ఐదుగురికో 10 మందికో ఎంతమంది కష్టపడతారో నాకు తెలియదు, కానీ ఐదుగురు లేదంటే మనిషి ఓ 30,000 50,000 సంపాదించవచ్చు. నాకు ఇవ్వకండి కానీ చెప్తాను.
అంటే ఆ రకంగా మహిళా సంఘాలకు కూడా కాస్తో కూస్తో వాళ్ళకి పని దొరకాలి, వాళ్ళకు కొంత ఉపాధి లభించాలి, వాళ్ళకి డబ్బులు రావాలనే ఆలోచనతోని మనం అన్నీ కూడా ఐకేపీ సెంటర్ల ద్వారానే కొనుగోలు చేస్తున్నాం. ఒకవైపు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం ద్వారా రైతుకు మద్దతు ధర ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాము. రెండో వైపు మహిళా సంఘాలకు ఇవ్వడం ద్వారా వాళ్ళకు పని కల్పిస్తున్నాం, వాళ్ళు కాస్తో కూస్తో సంపాదించుకోవడానికి అవకాశాన్ని కల్పిస్తున్నాం. దయచేసి దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా మీ అందరూ కూడా కోరుతున్నాను. మరి గతంలో ఒకసారి మహిళా సంఘాలకు సంబంధించిన ఐకేపీ సెంటర్ నేను ప్రారంభించాను. మళ్ళీ ఇప్పుడు ఈరోజు మనం మొట్టమొదటిసారిగా శివునిపల్లిలో ఈ ఐకేపీ సెంటర్ను ప్రారంభించుకున్నాం. నేను డిపిఎం గారిని, ఏపీఎం గారిని కోరేది, అట్నే నేను ఇంతకుముందు మున్సిపల్ కమిషనర్ కూడా చెప్పాను, కొంచెం ఇదంతా నీట్గా చేయాలి. వాళ్ళు చేయలేరు పాపం, మహిళలు అనవసరంగా వాళ్ళకు వచ్చే 3 లక్షలు, 2.5 లక్షలు 3 నెలలకో 4 నెలలకో వస్తాయి. ఈ లోపలనే వాళ్ళతో 10-20 వేలు ఖర్చు పెడితే.